మరి మన ప్రాంతంలో రావడం నిజంగా మేమంతా అదృష్టవంతలమన్నా ఎందుకంటే ఆ రోజుల్లో మరి మీ పిసిసి అధ్యక్షుడి హోదాలో మరి ఈ ప్రాంతానికి వచ్చారు మరి ఈరోజు ముఖ్యమంత్రిగా మా ప్రాంతానికి రావడం చాలా శుభ పరిణామం మరి కెస్లాపూర్లు దర్శనం చేసుకుని ఇప్పుడే ఇక్కడ రావడం అనేది జరిగింది కా కొంత ఆలస్యమైన మరి చాలామంది కార్యకర్తలు కూడా వస్తూనే ఉన్నారు మరి ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సీతక్క గారు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారు అదేవిధంగా మంత్రులు సిధరబాబు గారు కొండ సురేఖ గారు తుమ్మల నాగేశ్వరరావు గారు అదే విధంగా వెంకటరెడ్డి కొమ్మిరెడ్డి గారు అదేవిధంగా వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలా ఈ ప్రాంతంలో మరి చాలా రకాలుగా సమస్యలు ఉన్నాయి మరి ఈ ప్రాంతంలో అత్యంత వెనుకబడిన జిల్లా మరి చాలా మంది మరి ముఖ్యమంత్రులు ఈ ప్రాంతాన్ని గురించి మాట్లాడుతూ పోయారు వెనుకబడిన జిల్లా ఆదివాసుల జిల్లా ఈ ప్రాంతం కూడా విద్య వైద్య వ్యవసాయ పరంగా వెనుకబడిన జిల్లాని చాలా రకాలుగా మాట్లాడారు కానీ ఈ ప్రాంతానికి కనీసం కన్నెత్తి కూడా ఈ ప్రాంతానికి చూడండి ముఖ్యమంత్రులు గతంలో మేము చూసాం కానీ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత వెంటనే మొట్టమొదటిసారిగా మా ప్రాంతంలో మరి ఈ ప్రాంతంలో బహిరంగ సభ ఏర్పాటు చేయడం చాలా సుపరిణామం తప్పకుండా మేమైతే అనుకుంటున్నాం ఈ యొక్క పిలుపు రేపు రాహుల్ గాంధీకి గెలుపుకి ఒక నాందిగా కాబోతుందని ఈ సందర్భంగా నేనైతే విజ్ఞప్తి చేస్తున్నాను అన్న ఈ ప్రాంతంలో విద్యాపరంగా ఆ రోజులో గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వారిలో కేసీఆర్ గారు జోడే ప్రాంతంలో వచ్చి ఈ ప్రాంతంలో విద్యాపరంగా అన్ని రకాల డెవలప్మెంట్ చేస్తామన్నారు మరి గిరిజన విద్యార్థులను ఏర్పాటు చేస్తామన్నారు కానీ ఇలాంటి ఈ ప్రాంతంలో ఇలాంటి విశ్వవిద్యాలయం లేవు మరి నిజామాబాద్ లో విశ్వవిద్యాలయం ఉంది అదేవిధంగా కరీంనగర్ లో విశ్వవిద్యాలయం ఉంది కానీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎలాంటి విశ్వవిద్యాలయం లేవు కాబట్టి ఈ ప్రాంతంలో గిరిజన విశ్వవిద్యాలను ఏర్పాటు చేయాలని నర్సింగ్ కళాలయం ఏర్పాటు చేయాలని హార్టికల్ హార్టికల్చర్ విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయాలని మేము స్పెషల్గా విజ్ఞప్తి చేస్తున్నామన్నా ఎందుకంటే ఆ రోజుల్లో నేను విద్యార్థి సంఘ నాయకులుగా మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా బస్సు యాత్ర చేపట్టడం అనేది జరిగింది గతంలో మీరు కాగజ్ నగర్ వస్తే ఆ రోజుల్లో మీకు కూడా అప్లికేషన్ ఇవ్వడం అనేది జరిగింది గిరిజన స్థానంలో ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయాలని దాంతోపాటు అన్న అదేవిధంగా ఈ ప్రాంతంలో అతి ముఖ్యమైన సమస్యలు నా నియోజకవర్గంలో అయితే మరి ఆ ప్రాంతంలో మన సదరమఠి కెనాల్ అదేవిధంగా ఆ రోజు కేసీఆర్ మాట ఇచ్చారు మరి మాటను తప్పారు అదేవిధంగా కడెం ప్రాజెక్టు మీ అందరికి తెలుసు అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా తెల కడెం ప్రాజెక్ట్ అంటే రెండు సార్లు తిగడానికి అయింది కనీసం దానికి గ్రీజ్ కూడా డబ్బులు పెట్టకుండా కనీసం దాని యొక్క మరమ్మతులు కూడా చేయలే మరి కడెం ప్రాజెక్టు విషయంలో మరి మీరు ఆల్రెడీ ఐదు కోట్ల చిల్లర డబ్బులు ఆల్రెడీ రిలీజ్ చేసినట్టు మొన్నటి జీవో సమాన మీకు రెండు చేతులు ఎట్టి దండం పెడుతున్నాం ఎందుకంటే ఎవరు కూడా కడెం ప్రాజెక్ట్ నాడు కాంగ్రెస్ పార్టీ కడితే ఈ రోజు వరకు పట్టించుకోలేదు మళ్ళీ దాని యొక్క మరమ్మతుల కోసం మీరు డబ్బులు వేయించడం అనేది జరిగింది అదేవిధంగా ఈ ప్రాంతంలో వైద్య పరంగా మరి హాస్పిటల్ మదర్ చైల్డ్ హాస్పిటల్ ఆ రోజులు ఇక్కడ ఏర్పాటు చేస్తే మరి ఆనాటి వైద్య శాఖ మంత్రి ఆ హాస్పిటల్ రద్దు చేసి మరి వాళ్ళని నియోజకవర్గానికి తీసుకెళ్లడం అనేది జరిగింది కాబట్టి ఈ ప్రాంతంలో మళ్ళీ వైద్య మధురా అండ్ చైల్డ్ హాస్పిటల్ ని ఈ ప్రాంతంలో నెలకొల్పాలి అదేవిధంగా టీ హబ్ ఆల్రెడీ ఇనగ్రేషన్ దానికి ప్రారంభం చేయలేదు అది కూడా పూర్తయింది ఆదిలాబాద్ కేంద్రంలో మరి వెయ్యి వంద కోట్లు కేటాయించి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కట్టారు కానీ ఈ రోజు వరకు కూడా దాని యొక్క స్టాఫ్ నియమించలేదు ఇమీడియట్ నియమించాలని కోరుకుంటున్నాం అదే విధంగా ఈ ప్రాంతంలో అన్నా విధంగా త్రీ సెవెంటీ బాధితులు చాలా మంది మిమ్మల్ని కలవడానికి ఎక్కడికి వచ్చారు కానీ కలిసే అవకాశం లేకుండా పోయింది కాబట్టి త్రీ సెవెన్ బాతులు డైలీ సీతక్క గారికి కావచ్చు నాకు కావచ్చు డైలీ వాళ్ళ యొక్క అప్లికేషన్ పెడుతూ మా చూడు తిరుగుతున్నారు తప్పకుండా త్రీ సెవెన్ జీవోని తప్పకుండా ఇది చేయాలని కోరుకుంటూ మరి ఆనాడు కాంగ్రెస్ సాయంలోని ఈ ప్రాంతంలో ఐడియాలు ఏర్పాటు అయినాయి మరి ఐటీఐలకి ఇప్పటి వరకు కూడా దాని నియామకాలు చేపట్టలే ఏజెన్సీ ఏజెన్సీ డిహెచ్ నియమించలేమన్నా ఐటీఐలో గతంలో ఒక యాభై ఆరు శాఖలు ఉంటుండే ఆ కూడా పూర్తి స్థాయిలో పులిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాం మా ప్రాంతానికి విద్య వైద్య వ్యవసాయ పరంగా అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేస్తారని అదేవిధంగా చాలా మార్మూల గ్రామాలకు రోడ్డు సౌకర్యం లేవు తప్పకుండా ప్రతి మార్మూల గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి అదేవిధంగా పోడు భూముల సమస్య తీవ్రంగా ఉందనా ఎందుకంటే ఈ ప్రాంతంలో చాలా మంది పోడు వ్యవసాయం చేసే రైతులు ఉన్నారు ఆ రోజులో చాలా మంది వారి కొట్టడం జరిగింది అదే విధంగా రినివర్ కూడా రోడ్లు కూడా చేయను పరిస్థితి మా ప్రాంతంలో ఉంది టైగర్ జోన్ పేరు మీద చాలా గ్రామాల్లో ఇల్లు కూడా సీసీ ద్వారా శాసనాన్ని ఇల్లు కట్టనిస్తలేరు రోడ్లు వేనిస్తారు కాబట్టి రోడ్డు వైద్య విద్య పరంగా అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను జై కాంగ్రెస్ జై భారత్ మంచిర్యాల శాసనసభ్యులు